Praise the Lord, praise the Lord, praise the Lord అండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని కృప ఉదయకాల సమయంలో మిమ్మల్ని దర్శించునుగాక. అందరూ క్షేమంగా, సుఖంగా, హ్యాపీగా ఉన్నారు కదా? మీ కొరకు మానక ప్రార్థన చేస్తూ ఉన్నామండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవులారా, మరి ఈరోజు బుధవారం, ఏంటంటే బుధవారం. మరి వారంలో సోమ మంగళ 2 రోజులు గడిచిపోయాయి. బుధవారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి ఈ Yessaya Krupa paricharyalu కొరకు ప్రార్థించండి, మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అనేకులు మరి లైవ్లో ప్రతిరోజు సాయంత్రం వస్తున్న స్తుతి నైవేద్య ప్రార్థనలు పాల్గొంటున్నారు. వాళ్ళు కూడా ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉన్నారు. ఆయా ప్రాంతాలు, దూర ప్రాంతాల నుండి కూడా చూస్తున్న వారు ఉన్నారు. వారిని బట్టి దేవుని స్తుతిస్తూ వారిని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ బుధవారానికి ఈ Daily Bread లో ప్రభు ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, మీరు శ్రద్ధగా ఆలకించాలి. కీర్తనలు 90వ కీర్తన 14వ చరణాన్ని చదువుదామండి. 90వ కీర్తన 14వ చరణాన్ని నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. 90 అలాగే 90 14. Praise the Lord. ఏముంది? ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. మరల చదువుతాను. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తి పరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించేదము. ఎవరు రాశారండి కీర్తన? మరి మోషే అయ్యగారు కదా. మోషే మరి లక్షల మంది నాయకుడు, కాపరిగా ఉన్నాడు. మోషే అంటున్న మాటలు, ఉదయమున నీ కృపను. వాళ్ళు ఎక్కడున్నారు అంటే, వాళ్ళు ఎక్కడున్నారు? అరణ్యములో ఉన్నారు. ఎక్కడండి? అరణ్యములో ఉన్నారు. ఇంకో చోట రాయబడి ఉంటుంది, ఎక్కడంటే యిర్మీయా 31, యిర్మీయా 31 2:3 ఉంటుందండి. యిర్మీయా 31:2-3 ఏముంటుందంటే, ఇలాగ సెలవు ఖడ్గము తప్పించుకుని వారై, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, ఖడ్గమును తప్పించుకుని వారై జనులు అరణ్యములో దయనొందిరి గనుక, అంటే కృప అని ఉంటుంది ఇంగ్లీష్లో, కృప పొందిరి గనుక ఇశ్రాయేలీయులు విశ్రాంతి నొందినట్లు నేను వెల్లుదనుచున్నాడు. Praise the Lord, hallelujah. అరణ్యములో దేవుని కృపను పొందుకున్నారు ఎవరు? ఇశ్రాయేలీయులు. మోషే రాసిన ఈ యొక్క కీర్తన 90 కీర్తన, ఆయన మరి ఆయనకు దేవుడిచ్చిన కృప, ఆ నాయకుడు గొప్ప నాయకుడు దేవుడిచ్చిన కృప ఏంటో తెలుసా? ఆయన ప్రజలను పాలించాడు, యాజకులను తయారు చేశాడు. ఏంటండి? ప్రధాన యాజకుడు అహరోను, మొట్టమొదటి ప్రధాన యాజకుడు ఎవరు? అహరోను. తర్వాత యాజకులు ఎవరు? అహరోను కుమారులు కదండి. వారిని అభిషేకించి కృపనిచ్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కృపనిచ్చాడు. ఇంకో చోట హెబ్రీలు అనుకుంటాను చూడండి, హెబ్రీ 12వ అధ్యాయం, హెబ్రీ 12, హెబ్రీ రాసిన పౌసుడైన పౌలు హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 15 నుండి చదువుతాం. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు కదండి పౌలు అంటున్న మాటలు ఇక్కడ. దేవుని మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోకూడదంట. ఏ విశ్వాసి కూడా తప్పిపోకూడదు, దేవుని కృపను పొందుకోకుండా ఉండకూడదు, దేవుని కృపను పొందుకొని జీవించాలి. మరి మోషే ఏమంటున్నాడు? ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచు. తృప్తిపరిచి ఏమవుద్ది? ఉదయమున దేవుని కృపను పొందుకుంటే ఏమవుద్ది అంటే ఆ రోజంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉంటావు. దేవుని కృప లేకుండా ఏండి మరి దేవుని కృప లేకుండా ఉంటే ఎలా ఉంటుంది? మాడిపోయిన ఆమ్లెట్లా ఉంటాయి మొహాలు కదా, మాడిపోయిన ఆమ్లెట్లా ఉంటాయి, మాడిపోయిన చపాతీల్లో కూడా ఉంటారంట, వాడిపోయిన పూల్లో కూడా ఉంటారు. పిచ్చుకలు చూడండి, ఉదయాన్నే 4 గంటలకు లేచి కృప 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 కృప, స్తుతి స్తుతి స్తోత్రం, యేసయ్య నీకు మహిమ అంటూ కృపను వేడుకొని ఆ రోజంతా ఎంత హ్యాపీగా ఉంటాయి. దేవుడు పోషిస్తున్నాడు కదా, ఆటికి లేదు చింత, మనకెంత చింతో కదా, మనకెంత చింతో.
కోరుకుంటే కదా, కృపను కోరుకుంటే కదా, కృపలో నిలిచి ఉండాలని అక్కడ రాయబడుతుంది. పౌలు అక్కడ ఉంటుంది, కృపలో నిలిచిన వారమై. ఎక్కడండి? కృపలో నిలిచిన వారమై మనం ఉండాలి. కృప లేకుండా ఉదయాన్నే దేవుని కృపను వేడుకుందుముగాక. ఉదయాన్నే కృపను వేడుకుంటే తృప్తిగా హ్యాపీగా ఉంటాం. ఆ రోజంతా కృపలో మనం నిలిచి ఉంటాం. ఆ రోజంతా మనకు క్షేమం శుభము కలుగుద్ది. హల్లెలూయా. కృపను పోగొట్టుకున్నాడు ఎవరు? భ్రష్టుడు అంట. నేను రేపటి బైబిల్లో భ్రష్టుడు వ్యభిచారిని ఏశావు అంట కదండి. కృపను పొందుకున్న మోషే చూడండి, ఉదయం నీ కృప, ఉదయం నీ కృప నువ్వు అంటే ఉదయాన్నే లెగిసే అలవాటు ఉంది మోషే కదా. నేను అనుకుంటాను అంత గొప్ప నాయకుడు ఎక్కడ నిద్రపోతాడు, అంత ప్రజ, అంత సంఘాన్ని కదా. ఉదయాన్నే ఆయన కృపను వేడుకున్నాడు, కృపతోనే బ్రతికాడు. మనం కూడా రోజంతా కృపలో మనము నిలిచి ఉండి జీవించదుము గాక. అట్టి కృప నా ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, నీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయ్యా ఉదయమునే నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. ఉదయమునే నీ కృపనివ్వండి. నీ కృపతో మమ్మల్ని మీరు తృప్తిపరుస్తే ఆ రోజంతా మేము ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉజ్జీవంగా, ఆనందంగా, ఆనందభరితులు మేము ఉంటాం తండ్రి. నీకు ఇస్తాం. కృప లేకుండా మేము ఉండాలి. మీ కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక సమృద్ధిగా. ఈ రోజంతా దేవుని కృప మీకు అనుగ్రహింపబడును గాక. God bless you all. May God bless our India. Praise the Lord అండి. అందరికీ వందనాలు. Praise the Lord.